జోగిపేట డివిజన్ ఆత్మ కమిటీ ప్రమాణ స్వీకారానికి వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. sangareddy జిల్లా పుల్కల్ మండలం తాడ్ధాన్పల్లి చౌరస్తాలోని ఓ ఫంక్షన్ హాల్లో గురువారం జరిగిన కార్యక్రమంలో ఆత్మ కమిటీ చైర్మన్ తిమ్మారెడ్డి గారి మల్లారెడ్డి మరియు ఆత్మ కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఆత్మ కమిటీ చైర్మన్ మరియు సభ్యులకు పులమాలలు వేసి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ రాజనర్సింహ మాట్లాడుతూ వ్యవసాయం సమాజానికి ఎంతో కీలకమని అన్నారు. రైతులకు ప్రజా ప్రభుత్వం అండగా ఉంటుందని, వ్యవసాయం దండగ కాదు పండగ అని పేర్కొన్నారు. సింగూరు కాలువలు కొన్ని అసంపూర్తిగా ఉన్నాయని, వాటిని 170 కోట్ల రూపాయలతో శాశ్వత పనులు చేసి పూర్తి చేస్తామన్నారు. నియోజకవర్గాల్లో ఎక్కడ అవసరం ఉందో అక్కడ PHC, ambulance, police station, KGVB, ఆందోల్కు nursing college, trauma centre, 30 పడకల హాస్పిటల్ తీసుకొస్తామన్నారు. సింగూరును టూరిజం హబ్గా తీర్చిదిద్దుతామని చెప్పారు. ఆత్మ కమిటీలు వ్యవసాయంలో సాంకేతిక పద్ధతులు అనుసరించాలని, నూతన వ్యవసాయ పద్ధతులను అవలంబిస్తున్న ఇతర ప్రదేశాలను రైతులు సందర్శించి అలాంటి వ్యవసాయ పద్ధతులను ఇక్కడ అమలు చేయాలన్నారు. త్వరలో జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆత్మ కమిటీలను పూర్తి చేస్తామని మంత్రి దామోదర్ రాజనర్సింహ అన్నారు. పార్లమెంటు సభ్యులు సురేష్ షెట్కార్ మాట్లాడుతూ, ఇది రైతు ప్రభుత్వమని, రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసిన ప్రభుత్వం అని అన్నారు. అనంతరం జోగినాథ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ పాండు, వ్యవసాయ అధికారి Ramadevi, Sivaprasad, market committee chairman Jaganmohan Reddy మరియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Thank you.
Bompalli Anjaneyulu.
Manne Vittal.
Bhumakar.
శ్రీమల్లినాథాయ శ్రీశైలవాసాయ శ్రీమల్లినాథాయ శ్రీశైలవాసాయ భ్రమరాంబపతిరాయ మంగళం. శ్రీమల్లినాథాయ మంగళం. భ్రమరాంబపతిరాయ శ్రీశైలవాసాయ.
భ్రమరాంబపతినాయ శ్రీశైలవాసాయ శ్రీ సాక్షి మంగళం. శ్రీ సాక్షి గణపాయ పాతాళ గంగాయ శ్రీ సాక్షి గణపాయ పాతాళ గంగాయ.
ఎన్నికలు కావడము, మంత్రి కావడం ఎంత ముఖ్యమో దానికన్నా ఎక్కువ ముఖ్యం నా కార్యకర్త బాసటగా ఉంటాను. ప్రతి కార్యకర్త సర్పంచే కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఏ కార్యకర్తకు ఏ కలంలో ఆ దిశగా నా కృషి ఉంటుందనే విషయాన్ని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. ఇది అసంపూర్తి పూర్తి కాదు. రేపొద్దున స్థానిక ఎన్నికలలో గ్రూపులు వర్గాలకు అతీతంగా ప్రతి కార్యకర్త జెండా మోసిన ప్రతి కార్యకర్త congress పార్టీ నమ్మి విశ్వసించి నడుస్తున్న ప్రతి కార్యకర్త గ్రామ పంచాయతీ మెంబరే కానీ, సర్పంచే కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, చివరికి జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, డీసీఎంఎస్ చైర్మన్ కానీ, డీసీడీబీ చైర్మన్ కానీ, ప్రతి కార్యకర్త పదవి అనుభవించే దిశగా నా కృషి, నా ప్రయత్నం ఉంటుందనే విషయాన్ని మరొకసారి మీ అందరినీ అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను.